Tollywood star hero Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తుండడంతో సినిమాల్ని కాస్త పక్కన పెట్టిన విషయం తెలిసిందే. దీంతో Pawan Kalyan గారి అభిమానులు తీవ్ర నిరాశలో ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా తాను కమిట్ అయిన సినిమాలను కంప్లీట్ చేసే విధంగా ఇటీవలే పాన్ ఇండియా సినిమా అయిన హరిహర వీరమల్లు సినిమాని కంప్లీట్ చేశారు. ఈ నెల 24వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. హీరోయిన్గా ఈ సినిమాలో నిధి అగర్వాల్ నటిస్తోంది. మరోవైపు ఈ సినిమా కోసం యావత్ ప్రపంచంలోని Pawan Kalyan గారి అభిమానులు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా మారుతున్న విషయం తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారితో సినిమా తీయాలని డైరెక్టర్లు అనుకుంటూ ఉన్నారు. వారిలో ఎప్పటి నుంచో ఒక సినిమా తీయాలని ss rajamouli గారు అనుకుంటున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా కొద్దిసేపటి క్రితమే Pawan Kalyan గారింటికి వెళ్లారట ss rajamouli గారు. Pawan Kalyan గారితో ఒక సినిమా తీయాలని అనుకున్నారట. దీంతో ఇక రచ్చ రచ్చ అని అభిమానులు అనుకుంటూ ఉన్నారు. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. అయితే రాజమౌళి Pawan Kalyan గారి కాంబినేషన్లో ఒక సినిమా పడితే చూడాలని యావత్ సినీ ప్రపంచం వెయిట్ చేస్తోంది. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం హరిహర వీరమల్లుతో త్వరలోనే మనం ముందుకు రాబోతున్న ఆయన ఈ సినిమా తర్వాత ఓజీ సినిమాతో సెప్టెంబర్లో రానున్నారు Pawan Kalyan గారు.